పసుపు సైనికుడికి ఈ రోజున కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా పట్టాభిషేకం జరగటం అనేది నిజంగా కూడా నాకు చాలా ఆనందం కలిగిస్తూ ఉన్నది. బ్రహ్మం చౌదరి గారితో పాటు ఈ రోజున ఈ కార్పొరేషన్ డైరెక్టర్లుగా పదవీ బాధ్యతలు చేపడుతున్నటువంటి పెద్దలు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు కానివ్వండి, సోదరుడు సజ్జా అజయ్ కానివ్వండి, ఇంకా ఇతర డైరెక్టర్లందరికీ కూడా హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా చరిత్ర గుర్తు చేసుకోవాలి. విజయనగర సామ్రాజ్యం దగ్గర నుంచి మీరు ఆలోచించినట్లయితే సమాజానికి మంచి చేసేటటువంటి ఏ పాలకుడికైనా సరే రక్షణ కవచంలాగా నిలబడినటువంటి సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. ఆనాడు విజయనగర సామ్రాజ్యానికి సేనాధిపతులుగా ఆనాడు జరుగుతున్నటువంటి మంచి పరిపాలనకి ఒక రక్షణ కవచంలాగా నిలబడినటువంటి మనం ఆ తరువాత చరిత్రలో ప్రతి సందర్భంలో సమాజానికి ఎటువంటి కష్టం వచ్చినా, ప్రజలు ఎప్పుడు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా అన్ని వర్గాల ప్రజల మంచి కోసం అనేక పోరాటాలు సాగించినటువంటి కమ్మ సామాజిక వర్గాన్ని ఈ రోజున వేదిక పైన ఉన్నటువంటి అన్ని వర్గాలకి చెందినటువంటి వారు గుర్తించి అభినందిస్తూ ఉన్నారు. ఇవాళ అదేవిధంగా 2019-24 మధ్య ఆనాడు జరుగుతున్నటువంటి ఒక అరాచక పరిపాలన పైన ధైర్యంగా తొడగట్టి నిలబడినటువంటి సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. కమ్మ అనే పదంలోనే మాతృత్వం ఉంది. KAMMA, దానిలోనే అమ్మ అనే పదం ఉంది. ఆ రకంగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తమ బిడ్డలుగా, తమ సోదరులుగా, తమ సోదరీమణులుగా భావిస్తూ కమ్మ అనే పదంలో ఉన్నటువంటి మాతృత్వం ప్రతిబింబించే విధంగా అందరి మంచి కోరుకునేటటువంటి సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. ఇవాళ ఆనాడు ఎన్ని ఇబ్బందులు గురి చేసినా, ఎన్ని చిత్రహింసలు పెట్టినా ఆనాటి సైకో పాలకుడు జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా వెనకడుగు వేశామా అని అడుగుతా ఉన్నా.
జైళ్లలో పెట్టినా, ఇళ్ల మీదకి వచ్చినా, మా ప్రాణాలు తీసే ప్రయత్నం చేసినా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా దమ్ముగా తొడగొట్టి ఆ రోజున రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం నిలబడ్డాము అంటే అది మనలో ఉన్నటువంటి డిఎన్ఏ. నాకు ఇంకా కూడా గుర్తు, ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దాడి చేయటానికి రౌడీ మూకలు వస్తే ఆ రోజున నేను, బ్రహ్మం చౌదరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేటుకు అడ్డంగా నిలబడి ఆ రోజున వచ్చినటువంటి రౌడీలతో పోరాడినటువంటి సందర్భం గుర్తొస్తా ఉంది. జైళ్లలో పెట్టి చిత్రహింసలు పెట్టిన, పోలీస్ స్టేషన్లలో థర్డ్ డిగ్రీ ప్రయోగించిన, బయటకు వచ్చినటువంటి మరుక్షణమే మళ్ళీ కూడా మా పోరాటాన్ని కొనసాగించాం. ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, ఇవాళ మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు ఈ సైకో జగన్ రెడ్డి 2.0 ఇంకేదో అవతారం ఎత్తుతా, ఇంకేదో చేస్తానని. ఇవాళ ఈ వేదిక పై నుండి చెప్తా ఉన్నా, కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి మంచికి ఒక రక్షణ కవచం. ఈ సామాజిక వర్గం ఉన్నంత కాలం నీలాంటి సైకోలని, నీలాంటి రాక్షసుల్ని ఎట్టి పరిస్థితిలో కూడా మళ్ళీ గద్దెనెక్కిచ్చే పరిస్థితి ఉండదు. ఇవాళ ఏదో కత్తులు పట్టుకొని రప్ప రప్ప అంటే రఫాడించే సత్తా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉంది. అది గుర్తుపెట్టుకోవాలి నువ్వు. కాబట్టి ఇవాళ నీ పిచ్చి ప్రేరణలు మానుకొని, సమాజాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి నీ ప్రయత్నాల్ని మానుకుని బుద్ధిగా ఉంటే మంచిది అని చెప్పి ఇవాళ సైకోను కూడా హెచ్చరిస్తూ, మరొక్కసారి ఇవాళ కమ్మ కార్పొరేషన్ చైర్పర్సన్గా పదవీ బాధ్యతలు చేపడుతున్నటువంటి నా సోదరుడు బ్రహ్మం చౌదరి గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా వేదిక పైన ఉన్నటువంటి మేమందరం కూడా బ్రహ్మానికి అండగా నిలబడతాం. వారు చేపట్టేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి మంచి జరిగే విధంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని తెలియజేస్తూ, మరి బ్రహ్మం చౌదరి గారికి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా యువ నాయకులు నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.